ఉద్యోగ పెన్షనర్ల సమస్యలపై దశల వారీగా పోరాటం ఎస్టీయు. PRC ఏర్పాటు, మధ్యంతర భృతి, పెండింగ్ బకాయిల చెల్లింపు తదితర మేనిఫెస్టో హామీల అమలుకు దశల వారీగా ఉద్యమం చేపడుతున్నట్లు రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు మల్లు రఘునాథ్ రెడ్డి, సాయి శ్రీనివాస్ తెలిపారు. PRC అమలు అక్కడ ఆలస్యమవుతున్న సందర్భంలో ముప్పై శాతం ఐఆర్ ఇవ్వాలని కోరుతున్న ప్రభుత్వం పెడచెవిన పెడుతుంది. ఉద్యోగ పెన్షనర్లకు చెల్లించాల్సిన బకాయిలు పేరుకుపోయాయి. పదకొండవ PRC గడువు పూర్తయ్యి ముప్పై నెలలు గడిచిన PRC ఏర్పాటు చేయలేదు. రెండు వేల మూడు డిఎస్సి ఉపాధ్యాయులు, ఇతర ఉద్యోగులకు పాత పెన్షన్ అమలు చేయాలి. మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను అమలు చేయాలని ఈ నెల ముప్పైన తహసీల్దార్లకు వినతిపత్రం సమర్పణ, ఫిబ్రవరి పదిన అన్ని జిల్లా కలెక్టర్ల వద్ద ధర్నా, ఫిబ్రవరి ఇరవై ఐదున చలో విజయవాడ నిర్వహిస్తున్నట్లయితే చెప్పారనమాట. సో మొత్తంగా ఫిబ్రవరి ఇరవై ఐదున చలో విజయవాడ కార్యక్రమం ఉండబోతుంది PRC ఐఆర్ కోసం. సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, అలాగే లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్.